తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలంలో మంత్రి లోకేష్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. పాలమూరులోని శ్రీదేవి ఫంక్షన్ హాల్లో అనపర్తి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నల్లిమిల్లి మనోజ్ రెడ్డి ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి రక్తదాన వైద్య శిబిరాలు ప్రారంభించారు.
రాష్ట్ర విద్య మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ శాఖ మాత్యులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారి జన్మదినోత్సవం సందర్భంగా అనపర్తి నియోజకవర్గంలో ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. పెద్ద ఎత్తున ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో కూటమి కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున రక్తదానం చేయడానికి ముందుకు రావడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించుకోవడం జరిగింది. మరి నందమూరి తారక రామారావు గారి మనవడుగా, చంద్రబాబు నాయుడు గారి తనయుడిగా తనకంటూ ఒక శక్తి సామర్థ్యాల్ని నిరూపించుకోవడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంతమొందించడంలో అద్భుతమైన పాత్ర పోషించి యువగళం పాదయాత్ర ద్వారా పెద్ద ఎత్తున ప్రజలను చైతన్యవంతం చేయడమే కాకుండా ఆనాడు కార్యకర్తల్లో మనోధైర్యం నింపి జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు వ్యతిరేకంగా నినదించి జగన్మోహన్ రెడ్డి నిరంకుశ పాలనని అంతమొందించడం కోసం విశేషంగా కృషి చేయడమే కాకుండా ఇవాళ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత విద్యాశాఖలో సంస్కరణలు తీసుకురావడం ద్వారా విద్యాశాఖను రాజకీయాలకు అతీతంగా మహాత్ముల స్ఫూర్తిని నింపే విధంగా చర్యలు తీసుకోవడం, తనదంటూ ఒక ప్రత్యేకమైన శైలిలో ఇవాళ మంత్రిగా తనదైన ముద్ర వేసుకుంటూ ముందుకు నడుస్తున్న లోకేష్ గారికి హృదయపూర్వకంగా అనపర్తి నియోజకవర్గం కూటమి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారి భవిష్యత్తులో మరింత ఉజ్వలంగా వారి రాజకీయ భవిష్యత్తు ఉండాలని, వారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ వారి తాతకు తగ్గ తనయుడిగా, తండ్రికి తగ్గ కుమారుడుగా వారు ముందుకెళ్లాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ సెలవు. రాష్ట్ర
నెల్లూరు జిల్లాలో మంత్రి లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఏసీ స్టేడియం వద్ద టీడీపీ నేత కనకంట్ల రఘురాం ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి పిల్లలకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాబోలు సత్యం, కిలారి శ్రీనివాసులు నాయుడు, తిరుపతి నాయుడు, అరిగేల సాయిరాం, చిన్నయ్య ప్రసాద్ నాయుడు, కృష్ణయ్య, బాలరామయ్య నాయుడు, నరసింహులు, పుష్పరాజ్, రమణయ్య పాల్గొన్నారు.
ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్స్, మానవ అభివృద్ధి వనరుల శాఖ, అదేవిధంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు సందర్భంగా ఈరోజు మా మిత్రులతో కలిసి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కటింగ్ చేయడం జరిగింది. ముఖ్యంగా నందమూరి తారక రామారావు గారి మనవడుగా ఆయన ఆశయాలు కొనసాగిస్తూ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి అడుగుజాడలో నడుస్తూ ఈరోజు రాష్ట్రాభివృద్ధికి బాటలు వేస్తున్న వ్యక్తి లోకేష్ బాబు గారు. అదేవిధంగా గత ప్రభుత్వం పాలకుల ప్రజా వ్యతిరేక విధానాలకు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో వ్యవస్థలు నిర్వీర్యం అయిపోతున్నాయనని యువగళం పాదయాత్ర చేపట్టి పేద ప్రజల సమస్యల మీద పాదయాత్ర చేస్తూ ఉంటే గత ప్రభుత్వంలో ఎన్నో ఆంక్షలు, అదేవిధంగా అక్రమ అరెస్టులు ఇటువంటిని నిలదొక్కుకొని యువగళం పాదయాత్ర పూర్తి చేసి ఈ రాష్ట్రంలో పేద ప్రజల సమస్యల మీద పోరాడి వాళ్ళ తండ్రితో పాటు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొని వచ్చిన వ్యక్తి లోకేష్ బాబు గారు. ఆయన ప్రజల సమస్యల మీద ఏ విధంగా మనం ప్రభుత్వం ద్వారా వారి అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందించాలనే ఆలోచనతో, అదేవిధంగా యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే పారిశ్రామికవేత్తలను కలవడం, పారిశ్రామిక అభివృద్ధిగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదాన్ని తీసుకొని వచ్చి యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేదానికి కృషి చేస్తున్న వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. రాష్ట్ర విద్య